హలో ఫ్రెండ్స్, నేను మీ నరేష్. మీ వీడియోలో నేనైతే మన చిన్నప్పుడు అయితే పేపర్‌తో తయారు చేసిన రాకెట్లు అనేది వేస్తుంటిమి. ఇలా వేయగానే మనకు రాకెట్ సేమ్ రాకెట్ లాగా అయితే వెళ్తుండేది. ఇప్పుడు అదే విధంగా మనం ఈ పేపర్‌తో అయితే ఈ పెద్ద పేపర్ ఉంది కదా, ఈ పెద్ద పేపర్తో అయితే పెద్ద రాకెట్ అనేది తయారు చేద్దాం. పెద్ద రాకెట్ తయారు చేసి అయితే వేసి చూద్దాం. అప్పుడు ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కనుక వీడియో లైక్ చేయాలంటే వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చిన్నప్పుడు ఇలాంటి రాకెట్స్తో ఎంతమంది వాడుకున్నారు వాళ్ళు మాత్రం వీడియోని అయితే లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడైతే మేము పేపర్తోనే తయారు చేసాం. ఇప్పుడైతే నేను దీని అయితే వేస్తాను. మీరు వీడియోని లైక్ చేయనట్టయితే వీడియోని లైక్ చేయండి.
ఇంకోసారి, ఇంకోసారి.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే పైన గుట్ట కనిపిస్తుంది చూడు, ఆ గుట్ట పైన ఎక్కి అయితే వేస్తాను.
జంబరకింగ్ బేలాల డంబర డరే డారిరు డండే డరే డారా రల్లలే.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
రైట్.
ఇంకోసారి ఇస్తావా? ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ చిన్నవన్నీ అయితే అరే ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడైతే పేపర్ దాని అయితే వేసినాం. అది అంతేం సక్సెస్ అనేది కాలేదు, ఎందుకంటే పేపర్తో చేసాం. మనం నెక్స్ట్ టైం అయితే ఈ పేపర్కు బదులు షార్ట్ అనేది ఉపయోగిస్తాం, ఎందుకంటే కొద్దిగా దొడ్డు ఉంటుంది కాబట్టి కొద్దిగా గట్టి అనేది ఉంటుంది. ఈ పేపర్ ఉంది కాబట్టి అటు అలా ఇలా అటు ఇటు అయిపోతుంది. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ టైం అయితే బెటర్ చేద్దాం. మీరు ఇంకా వీడియో లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ అనేది చేయండి.